Hi friends, welcome to Sneha Pradeep vlogs. అందరూ బాగున్నారా? హిస్టరీలోకి వెళ్ళాలన్నా, హిస్టరీ రాయాలన్నా ఒక్క రాజు మాత్రమే చేయగలడు. రాజు అంటున్నావు, హిస్టరీ అంటున్నావు, అసలు దేనికోసం చెప్తున్నానో అర్థం కావాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. బొబ్బిలి రాజ సంస్థానం ఎంత రాయల్గా ఉంది కదా అలా చెప్తుంటే. మరి ఇంకెందుకు లేటు, రాయల్టీస్ అన్నీ ఒకే చోటున్న బొబ్బిలి కోటను చూద్దాం పదండి. మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే స్టార్ట్ అయ్యాం. చుట్టూ అంతా మంచుతో ఆ రోజు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఎక్కువ ట్రాఫిక్ లేకుండా వెళ్ళడానికి మాకైతే గ్రీన్ఫీల్డ్ హైవేస్ చాలా అందుబాటులో ఉన్నాయి. రోడ్ జర్నీస్లో ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించండి, ప్రమాదాలను నివారించండి. అంతేకాకుండా మీరు ప్రయాణించేటప్పుడు ఎవరికైనా ప్రమాదం జరిగితే మీరు స్పందించి వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. బొబ్బిలి విశాఖపట్నానికి నూట నలభై కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా విజయనగరానికి కేవలం అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనమైతే ఇప్పుడు బొబ్బిలిలోకి ఎంటర్ అయిపోయాం. ఇది కోట ఎదురుగానే ఉన్న వీరభద్రస్వామి టెంపుల్. ఇప్పుడైతే మనం కోటలోనికి ఎంటర్ అయిపోతున్నాం. కోటను చూస్తూ కోట హిస్టరీని తెలుసుకుందాం. హౌస్ ఆఫ్ బొబ్బిలి వ్యవస్థాపకుడు పెద్దారాయుడు, వెంకటగిరి రాజుల పదిహేనవ వారసుడు, గోల్కొండ ఫౌజుదార్ షేర్ టైగర్ మొహమ్మద్ ఖాన్ బృందంలో భాగంగా అతడు ఈ ప్రాంతంలోనికి వచ్చాడు. అతను పట్టణాన్ని స్థాపించాడు, ఒక కోటను నిర్మించాడు. ఈ కోటను కూడా ఆయనే నిర్మించారు. ఏదేమైనా పాతకాలపు కట్టడాలకున్న అందం, ఆ దృఢత్వం ఈ కాలపు కట్టడాలకి తక్కువే అని చెప్పుకోవచ్చు. విజయనగరానికి వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో ఈ పట్టణం దాదాపుగా తుడిచిపెట్టుకుపోయింది. అసలు బొబ్బిలి కోటలో అవశేషాలు లేనప్పటికీ రాజభవనానికి నివాసంగా పనిచేసే అనేక రాజభవనాలున్నాయి. ఆనాటి రాజవంశకుల వారసులు ఇప్పటికీ కూడా ఈ కోటలో నివాసం ఉంటున్నారని మనం తెలుసుకోవచ్చు. ప్రస్తుతం బొబ్బిలి రాజ సంస్థాన కుటుంబీకుల నివాస స్థలం ఇదే. పూర్వకాలంలో రాజులుండేవారు, యుద్ధాలు చేసేవారు, అటువంటి రథాలపైన వచ్చేవారు, ఇటువంటి యుద్ధ పరికరాలు వాడేవారు అని వినటం తప్ప మనం ఎప్పుడూ చూసుండం కదా.
అటువంటివన్నీ చూడాలంటే ఖచ్చితంగా మనం ఈ దర్బార్ మహల్లోనికి వెళ్లాల్సిందే. దర్బార్ మహల్ ఎయిటీన్ నైంటీ త్రీలో బొబ్బిలి రాజు నిర్మించారు. ఆ కాలంలో ఇదే కోర్ట్. ఇక్కడ నుంచి తీర్పు ఇచ్చేవారు. దర్బార్లోకి మనం ఎంటర్ అవుతూ లోపలికి వెళ్తున్న కొద్దీ బొబ్బిలి రాజుల యొక్క పరిపాలన గొప్పతనాన్ని వివరించే స్మృతి చిహ్నాలు, ఫోటో గ్యాలరీ మనం చూడొచ్చు. ఈ దర్బార్ మహల్లో ఆనాటి బొబ్బిలి యుద్ధ ఆయుధాలు, యుద్ధ పరికరాలు ఇక్కడ టూరిస్టులు వాటి కోసం తెలుసుకునే విధంగా పొందుపరిచారు. ఇక్కడ యుద్ధానికి వాడిన తుపాకులు, ఈటెలు మనం చూడొచ్చు. బొబ్బిలి రాజు వేటాడి చంపిన పులి చర్మం ఇక్కడ మనం చూడొచ్చు. ఇది వారి ధైర్య సాహసాలను తెలియజేస్తుంది. అదేవిధంగా బొబ్బిలి రాణి వాడిన పల్లకిని మరియు రాజు వాడిన కత్తులు, తుపాకులు, ఎన్నో యుద్ధ పరికరాలు ఇక్కడ మ్యూజియంలో ఉంచారు. ప్యాలెస్ లోపల అద్భుతమైన లైటింగ్ అందరినీ ఆకర్షించే విధంగా ఉంటుంది. ఇవి మాత్రమే కాకుండా వారి యుద్ధ రథాలకు మరియు గుర్రాలకు జ్ఞాపికలు కూడా ఉన్నాయి. రాజు కుటుంబీకులు చెస్ ఆడటానికి వంద రకాలు పైగా మార్బుల్స్ ఉపయోగించిన చెస్ బోర్డ్ మనం చూడొచ్చు. ఇటువంటి హిస్టారికల్ ప్లేసెస్లో మనం ఎప్పుడూ చూడని అనేక విషయాలు తెలుసుకోవచ్చు. అంతేకాదు, బొబ్బిలి రాజుకి కార్స్ అంటే చాలా ఇష్టమంట. అందుకే ఆయన అప్పట్లో ఏ ఏ కార్స్ వాడారో చాలా వింటేజ్ కార్స్ వారి కోటలో మనం చూడటానికి పొందుపరిచి ఉంచారు. ఇవే కాదు, ఇంకా కండిషన్లో ఉన్న చాలా కార్స్ని మనం ఇక్కడ చూడొచ్చు. అప్పటి లగ్జరీ కార్స్ అయిన సెడాన్ కార్స్ ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇది బొబ్బిలి కోట యొక్క చరిత్ర. ఈ వీడియో నచ్చితే చూసిన వెంటనే లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching. మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయడం మర్చిపోవద్దు.